నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జాతీయ రహదారి నిర్మాణ పనుల్లో నిబంధనలు పాటించకపోవడంతోనే ధాన్యంతో లారీ బోడ్డరుగెడ్డలో బోల్తా. ప్రాణాలతో బయటపడ్డ డ్రైవరు నీటి పాలవుతున్న ధాన్యం బస్తాలు. గొలుగొండ మండలం కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కు సమీపంలో బుధవారం రాత్రి ధాన్యం తరలిస్తున్న లారీ బోడ్డరుగెడ్డ లోబోల్తా పడింది. వీటికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి నుండి తూర్పుగోదావరి జిల్లా కోటనందూరు సమీపంలో గల చిన్నయ్య పాలెం రైస్ మిల్లుకు తరలిస్తున్న పది టన్నుల ధాన్యం బస్తాలుతో లారీ వస్తుంది. ఈ నేపథ్యంలో పాత కృష్ణదేవిపేట మీదుగా కృష్ణదేవిపేట రావలసిన లారీ జాతీయ రహదారి నిర్మాణపు పనుల్లో హెచ్చరిక బోర్డులు లేకపోవడంతో నిర్మాణపు పనులు జరుగుతున్న వంతెన పక్క రహదారిలో లారీ వెళ్తుండగా బుధవారం రాత్రి కురిసిన చిరుజల్లులకు మట్టి రోడ్డు అంతా తడిసి ఉండడంతో దిగువ నుండి గొప్పు ఎక్కుతుండగా లారీ జారి బొడ్డేరు గెడ్డలో పడింది. దీంతో లారీలో ఉన్న ధాన్యం కొన్ని బస్తాలు తడిసిపోగా లారీ నుజ్జు నుజ్జు అయ్యింది. దీంతో డ్రైవర్ మహేష్ అప్రమత్తం అవ్వడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ సందర్భంగా డ్రైవర్ మాట్లాడుతూ రహదారిలో హెచ్చరిక బోర్డులు కానీ మరో రోడ్డు ఉన్నట్లు కానీ లేకపోవడంతో తెలియక తిన్నంగా రావడంతో ఈ ప్రమాదం జరిగిందన్నారు. అధికారుల స్పందించి తగు న్యాయం చేయాలని, నిబంధనలు పాటించకపోతే మరిన్ని వాహనాలు ప్రమాదాలు గురయ్యే అవకాశం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అండి రాజభవన్ సార్,
ఎంతవరకు వెళ్తున్నారు?
చిన్నిపాలెం చిన్నిపాలెం అండి, కోటందూరు చిన్నిపాలెం.
ఎన్ని గంటలు జరిగింది ఇది?
రాత్రి తొమ్మిదిన్నర పది ఇరవై తెలియదండి.
ఈ రూట్ తెలీదా?
రూటు బోర్డులు కానీ ఏమి లేవండి సార్, దారి గడ్డ కానీ రోడ్లకి ఏం లేదండి.
హ్మ్.
రోడ్డు కాశీతో బోర్డు పెట్టడం పెట్టలేదు.
చిన్న వర్షం చినుకుల్లో పడుతుంటే చినుకుల్లో నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరండి, దారిలో ఎవరు మనిషి కాపాడలేదండి.
మీరు మంచి హెల్ప్ చేయాలి.
హ్మ్.
నెమ్మదిగా వచ్చి ఇలా ఎక్కుతుంటే ఎక్కడ ఇక్కడ ఎక్కగా బండి జంకిందండి. జంకితే బ్రేక్ కొట్టి చూసేలోపు బండి అలా వర్షంతో అలా లాగేసి అలా పడిపోయిందండి.
ఎన్ని ఎన్ని మొత్తం ఎన్ని టన్నులు ఉంటుంది మొత్తం లోడు?
పది పది టన్నులు అండి, పది టన్నులు ఉంటుందండి.
పది టన్నులు.
హెచ్చరిక బోర్డు లేకపోవడం వల్ల మీరు ఇలాగొచ్చారు.
బోర్డులు లేకపోవడమేనండి.
అంతే కావాలని
హ్మ్.
బోర్డులు లేకపోవడం, మాకు ఎవరు చెప్పకపోవడం,
ఎవరు రారు,
సార్, బోర్డు లేవు రాదు.
మాకు ఒక మార్కింగ్ లేకపోవడం వస్తుంది ఇలాగా.
అవునవును.
కావాలని ఎవరు రారు. తెలియక నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనలు అవి పెట్టే బోర్డులు పెట్టారు.
కనీసం రోడ్డు పని చేస్తున్నామని చెప్పేసి చిన్న బోర్డు, రోడ్డు వేసిన బోర్డు ఏ బోర్డు చూసినా మేము అలా
ఏ ఏమీ లేవు, మేము
ఇప్పుడు అని ఏమో
మారిపోతామండి.
చూస్తున్నాం కదా,
రోడ్డు కాపాడలేదండి మాకు.
చిన్న కాలువలా కాబడుతున్నాయి ఈ రోడ్లు కూడా.
బోర్డులు లేవు సార్.
రాత్రి వచ్చేసి అత్యంతం చేయాలి సార్.
ఇప్పుడు వెనకాల ఏ మనిషి వస్తే ఏంటి పరిస్థితి?
ఎవరు రాలేదు.
హ్మ్.
ఒకసారి బస్సు కూడా ఇలాగ వచ్చేసి రిటర్న్ అయిపోయింది.
ఆ కుర్రోడు కూడా పోటు ఉంటే పోటు పోటు ఉంటే.
బోర్డు అనేది పెడితే మాకు ఇంత ప్రమాదం జరగకపోతే, కనీసం ఒక బోర్డు లేదండి రోడ్డు మీద, ఒక మనిషి చెప్పేవాళ్ళు లేదండి.
హ్మ్.
ఇప్పుడు ఏ తిప్పరో ఏదో అడిగే వేసుకుంటే వాళ్ళు ఈ రోడ్డు పని చేస్తున్నామని చెప్పేసి అర్థమైపోద్ది. ఏదో బండి అడిగే పెట్టారు రాబో అని చెప్పేసి మాకు అర్థం అవుతుంది.
మళ్ళీ మీ ప్రాణం కాపాడుకున్న మొత్తం కానీ.
ఉమ్.
హ్మ్.